అందరికీ నమస్కారం. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రతి సోమవారం తహసీల్దార్ కార్యాలయం నందు PGRS public grievance redressal సిస్టంలో భాగంగా అందరు మండల స్థాయి అధికారులు కూడా ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండడం కోసం సమావేశం కావడం జరిగింది. ఈరోజు భూములకు సంబంధించినటువంటి ఒక 8 అర్జీలు మనకు రావడం జరిగింది. ప్రధానంగా వాళ్ళకి సంబంధించిన భూమి ఆన్లైన్లో లేకపోవడం కానీ, లేదా ఇంటి పట్టాలు కావాలనే అభ్యర్థనలు కావచ్చు, లేదా వాళ్ళ స్థలాన్ని వేరే వాళ్ళు ఆన్లైన్లో ఎక్కించుకున్నారు, ఇలాంటి సమస్యలు తహసీల్దార్ గారి దృష్టికి రావడం జరిగింది. వాటిని అన్నింటినీ క్షేత్రస్థాయిలో పరిశీలించి, రికార్డుల పరంగా విచారించి, వాళ్లకు సకాలంలో ఏదైతే ప్రభుత్వం నిర్దేశించినటువంటి SLA period ఏదైతే ఉందో SLA period లోపల వాటన్నిటికి కూడా సమస్యలు పరిష్కారం చేయడం జరుగుతుంది. ఇంతవరకు కూడా అనంతపురంలో ఏదైనా కానీ సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా వాటిని ఏదైతే ప్రభుత్వం నిర్దేశించిన సమయం ఉందో ఆ సమయంలోనే పూర్తి చేయడం జరుగుతుంది. బియాండ్ SLAకి పడకుండా సకాలంలో వాళ్లకు సమస్యను పరిష్కరించడము మరియు ఎండార్స్మెంట్ రూపంలో ప్రజలకు తెలియజేయడం కూడా జరుగుతుంది. ఇంకా ఏవైనా కానీ భూములకు సంబంధించి అక్రమంగా పట్టాలు లేకుండా, ముఖ్యంగా ఏదైతే అభ్యంతరకరమైన పోరంబోకుల్లో ఎవరైతే భూములు వేసుకున్నారో అటువంటివి కూడా ప్రభుత్వం దృష్టికి, తహసీల్దార్ దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి రావడం జరిగింది. వాటి మీద కంపల్సరీగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దళారుల మాటలు నమ్మి సాధారణ ప్రజలు ఎవరు మోసపోవద్దని తెలియజేస్తున్నాను. Thank you very much.
Thanks.